Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి prasadam pulihora. అందరికీ ఎంతో ఇష్టమైన prasadam pulihora ని ఇంట్లోనే పక్కా కొలతలతో చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. prasadam pulihora చేసుకోవడానికి ముందుగా అరకిలో బియ్యం తీసుకొని బియ్యాన్ని శుభ్రంగా కడిగి అరగంట పాటు నానబెట్టుకొని ఆ తర్వాత ఇలా అన్నంని పొడి పొడిగా ఉడికించుకొని ఇలా వెడల్పుగా ఉన్న ప్లేట్లో వేసుకొని చల్లార పెట్టుకోండి. పులిహోరకి అన్నంని కొంచెం పొడి పొడిగా వండుకోండి, pulihora చాలా బాగా వస్తుంది. తర్వాత 100 గ్రాములు చింతపండు తీసుకోవాలి. చింతపండులో పీసులు పిచ్చలు లేకుండా శుభ్రంగా ఏరేసుకొని తీసుకోండి. ఈ చింతపండుని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. చింతపండుని ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత చింతపండు మునిగే కంటే కొద్దిగా ఎక్కువగా నీళ్ళని వేసుకోవాలి. వేడి నీళ్ళు వేసుకోండి, చింతపండు తొందరగా నానుతుంది. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత చింతపండు మొత్తాన్ని ఒకసారి కలుపుకొని 10 నిమిషాల పాటు పక్కకు పెట్టండి, చక్కగా నానుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ ధనియాలు వేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. వీటిని మాడిపోకుండా జాగ్రత్తగా సన్నటి మంట పైన ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 2 టీ స్పూన్లు నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోనికి తీసి చల్లార పెట్టుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఒక చిన్న మిక్సీ జార్లోనికి వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఈ పొడిని ఒక ప్లేట్లోనికి తీసి పక్కకు పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత చింతపండు ఈ విధంగా మెత్తగా నానుతుంది. ఇలా నానబెట్టుకున్న చింతపండుని నీళ్లతో సహా మిక్సీ జార్లోనికి వేసుకొని మెత్తని పేస్టులాగా మిక్సీ పట్టుకోవాలి. చింతపండుని ఇలా మిక్సీ పట్టడం ఇష్టం లేని వాళ్ళు చేతితో బాగా నలిపి రసం తీసుకోండి. చింతపండుని ఇలా మెత్తని పేస్టులాగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువ గట్టిగా ఉండకూడదు, ఇలా కొంచెం పల్చగా ఉండాలి. మిక్సీ పట్టిన తర్వాత చింతపండు పేస్టు గట్టిగా అనిపిస్తే కొద్దిగా వేడి నీళ్ళు వేసుకొని కొంచెం పల్చగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న చింతపండు గుజ్జుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కాస్త వేడి అయిన తర్వాత 10 పచ్చిమిర్చిని తొడిమెలు తీసేసి మధ్యలోకి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చిని కొంచెం మెత్తగా అయ్యేంత వరకు నూనెలో ఫ్రై చేసుకోవాలి.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ పచ్చిమిర్చిని మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకొని మిక్సీ చేసి పెట్టుకున్న చింతపండు పేస్టును వేసుకోవాలి. చింతపండు పేస్టు అంతా వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ సాల్టు వేసుకొని చింతపండుని ఇలా కలుపుకుంటూ చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జులో 1 టేబుల్ స్పూన్ సన్నగా తురుముకున్న బెల్లం వేసుకోవాలి. చింతపండు గుజ్జులో బెల్లం మొత్తం బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ సన్నటి మంట పైన చింతపండు గుజ్జుని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. 10 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటే చింతపండు గుజ్జులో ఉన్న పచ్చివాసన మొత్తం పోయి చింతపండు గుజ్జు కొద్దిగా చిక్కబడుతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న చింతపండు గుజ్జుని మనం ముందుగా ఉడికించుకొని చల్లారపెట్టుకున్న అన్నంలోనికి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అంత చింతపండు గుజ్జు ఒకేసారి వేసుకొని కలుపుకోవద్దు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఫస్ట్ వేడిగా ఉంటుంది కాబట్టి గరిటెతో కలుపుకోండి. చింతపండు గుజ్జు కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా అన్నానికి బాగా పట్టేలా చేతితో కలుపుకోండి. పులిహోరని ఎప్పుడైనా చేతితో కలుపుకుంటేనే బాగా కలుస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను తీసుకున్న చింతపండు గుజ్జు మొత్తం కూడా అన్నంలో వేసుకొని కలుపుకున్నాను. చింతపండు గుజ్జు ఒకవేళ మిగిలితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోనికి 4 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. పులిహోరకి నూనె కాస్త ఎక్కువ వేసుకొని చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. నూనె కాస్త వేడి అయిన తర్వాత 4 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు శనగపప్పు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు మినపప్పు వేసుకోవాలి. సన్నటి మంట పైన ఇలా కలుపుకుంటూ పప్పు దినుసులని కాస్త లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోండి. పల్లీలు, మినపప్పు, శనగపప్పు ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందుగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
పోపు దినుసులన్నిటిని కూడా ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 10 ఎండుమిర్చిని వేసుకోవాలి. కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా కొద్దిగా కలర్ మారాలి. వీటన్నిటిని సన్నటి మంట పైన ఫ్రై చేసుకోండి, మాడిపోకుండా బాగా ఫ్రై అవుతాయి. వీటన్నిటిని ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని 1 టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఇంగువ వేసుకొని కలుపుకోవాలి. పసుపు, ఇంగువ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలి, ముందుగానే వేసుకుంటే మాడిపోతుంది. ఇలా చేసుకున్న తాలింపుని మనం ముందుగా చింతపండు పేస్ట్ వేసుకొని కలిపి పెట్టుకున్న అన్నంలోనికి వేసుకోవాలి. అన్నంలో ఈ తాలింపు మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని కలుపుకోండి. pulihora టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అరకిలో బియ్యానికి 100 గ్రాముల చింతపండు పులుపు కరెక్ట్గా సరిపోతుంది. ముందుగా చింతపండు గుజ్జు వేసి బాగా కలిపాము కదా, ఇప్పుడు తాలింపు కూడా వేసుకొని బాగా కలిపేసాము. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మనము ముందుగా మెంతులు, ఆవాలు, ధనియాలు, నువ్వులను వేయించుకొని పొడి చేసుకున్నాము కదా, ఆ పొడిని కూడా ఈ పులిహోరలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని pulihora మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న అరకిలో బియ్యానికి నేను చేసుకున్న చింతపండు గుజ్జు కానీ పొడి కానీ ఏమీ మిగల్లేదు, అంతా కూడా వేసుకొని బాగా కలిపేశాను. అన్నంలో ఇవన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, pulihora అనేది చక్కగా కలిసిపోయింది కదా. ఇలా కలుపుకున్న తర్వాత సాల్టు, పులుపు సరిపోయిందో లేదో ఒక్కసారి టేస్ట్ చూసుకోండి. సాల్ట్ సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇక్కడ నేను చెప్పిన కొలతలతో ఇదే విధంగా చేశారంటే ఉప్పు కానీ పులుపు కానీ ఏమాత్రం తగ్గకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే prasadam pulihora రెడీ అయిపోయింది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన prasadam pulihora ని ఇలా ఒక్కసారి చేసి పెట్టండి, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.